హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మా ఊరిలో పెళ్లి ముహూర్తం రాట వేస్తున్నారు. అందుకోసం పెళ్లి పందిరి అవన్నీ వంటలు కార్యక్రమాలు అన్నీ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, అంటే ఊరంతా ఇక్కడే భోజనం చేస్తాం అనమాట. ఇక్కడ వండేసుకుంటాం, ఇక్కడ వంటలు వండుతున్నారు. కులం అంతా ఒక్క దగ్గర తినడం మా ఊరు ఆచారం అనమాట. ఇంట్లో ఎవరు వండుకోరు, అలాగా మొత్తం ఇక్కడే పెళ్ళింట్లోనే వండుతారు. పెళ్ళి అయ్యేదాకా వంటలు ఉంటాయి. అలాగా రోజు పందిరి కోసం అనేసి రాటలు తెరిచి చూస్తున్నారు కదా, ముహూర్తం రాట అంటారు ఇది. పెళ్ళి తయారు చేస్తారు. పెళ్ళి హడావుడిలో అందరు బిజీ బిజీగా ఉన్నారు ఫ్రెండ్స్, చూసారు కదా. ముహూర్తం రాటను ముస్తాబు చేస్తున్నారు. ఇలాగా తోరణాలు కడుతున్నారు అనమాట. ఇలాగా ముహూర్తానికి టైం ఉంది కనుక తొందరగా ముస్తాబు చేస్తున్నారు, టైం దగ్గరికి వస్తుంది అనేసి కొంచెం. ఇలాగ పెళ్ళింట్లో వచ్చిన వాళ్ళందరికీ ఇలాగా నుదుటిన బొట్టు పెడతారు. చూస్తున్నారు కదా, కుంకుమ పెడతారు అనమాట. ఇలాగా వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి. ఊళ్ళో వచ్చిన పెద్దలు ఇలాగా అందరికీ బొట్టు పెడుతుంటారు. టైం అవుతుందని హడావుడిగా చేస్తున్నారు హడావుడిలో.
రూపాయలు పెద్ద ఒక రూపాయి కాస్త ఒక పొడి రూపం పెట్టి అవి తీసేయాలి బాబు. అత్త ఇక్కడ ఒక్క పొడి ఒక రూపాయి అంతే.
చూసారు కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు టీ అలాగ అన్నీ ఇస్తున్నారు పెళ్ళింట్లో. ఇప్పుడే వచ్చాము పెళ్ళింట్లో. పెళ్లి పందిరి కోసం అనేసి వెదురు బద్దలు కొడుతున్నారు.
అందరూ వచ్చారు. పెళ్లికి పెళ్లి పందిరి ఆట, ముహూర్తం రాట అంటారు. టైం అయిపోయింది ఫ్రెండ్స్. రాట పాతుతున్నారు పెళ్లి రాట. పెళ్లి రాట పాతుతున్నారు. మంచి అడ్డం చేస్తున్నారు. చేతులు పొరవి ముహూర్తం ముహూర్తం అంటారు మరి. ముహూర్తం రాట. ముహూర్తం రాట చేశారు. ముహూర్తం రాట చేసి.